Rayadurgam మండలం మల్లాపురం-పల్లేపల్లి గ్రామాల మధ్య వెలిసి ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ చౌడేశ్వరిదేవి అమ్మవారి జాతర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో భాగంగా మంగళవారం ఉదయం అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పుష్పాలంకరణ, మహామంగళహారతి తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం జాతరను నిర్వహించారు. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు, మొక్కులు తీర్చుకునేందుకు ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి తరలివచ్చారు. జాతర, విందు భోజనాలతో రెండు గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొంది. పోలీసులు ఆయా గ్రామాల్లో గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు.
వీళ్ళు కూర్చుంటే బాగా కనపడుతుంది. ముందర సైడ్ అంతా.
తీసుకోండి అన్న, చెప్తున్నా, ఒక పక్క అర్థం చేసుకోవాలి.
పోవాలా మీరు కూడా?
చెప్పలేక చావాలి.
జరుగు, జరుగు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.